మూసీని ప్రక్షాళన చేస్తామని జైకా నుంచి 1000 కోట్ల రుణం తీసుకున్న బీఆర్ఎస్ నాయకులు అధికారం పోగానే మూసీ ప్రక్షాళన వద్దని గగ్గోలు పెడుతున్నారని మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ఆరోపించారు. మూసీ పరివాహక ప్రాంతంలోని ప్రజలు తీవ్ర ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటే రాజకీయాలు తగదని ఆయన ప్రతిపక్షాలకు సూచించారు. అసోచామ్ ఆధ్వర్యంలో హెచ్ఐసిసి నోవాటెల్లో జరిగిన అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమ్మిట్ 2024కు ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ప్రతిపక్ష పార్టీల ద్వంద్వ విధానాలపై మండిపడ్డారు. స్థిరమైన మౌలిక వసతుల నిర్మాణం, రాష్ట్ర సుస్థిరాభివృద్ధి కోసం ప్రగతిశీలక నిర్ణయాలు తీసుకుంటున్నామని, గత 10 ఏళ్ల తెలంగాణ విధ్వంసాన్ని సరిదిద్దేందుకు అహర్నిశలు శ్రమిస్తూ సమ్మిళిత సుస్థిరాభివృద్ధి లక్ష్యాల వైపు సాగుతున్నామని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా వేగంగా విస్తరిస్తున్న అర్బన్ కల్చర్కు అనుగుణంగా తెలంగాణలో కూడా పట్టణీకరణ జరగవలసిన ఆవశ్యకత ఉందని తెలిపారు. అందుకోసం కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం భవిష్యత్తు సవాళ్లను ఎదుర్కొనేందుకు అభివృద్ధికి బలమైన పునాదులు వేయడంతో పాటు రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చేందుకు అనేక మౌలిక సదుపాయాలను కల్పిస్తుందని వివరించారు. హైదరాబాద్ దశా దిశను మార్చేందుకు ప్రభుత్వం కంకణం కట్టుకుందని చెప్పారు. అందులో భాగంగానే రోడ్లు, ఆర్ఓబీలు, ఆర్యూబీలు, కొత్త లింక్ రోడ్లు నిర్మించడం వంటి కీలకమైన మౌలిక సదుపాయాలు కల్పిస్తుందని చెప్పారు. అంతేకాకుండా అర్బన్ ఏరియాలలో ఘన వ్యర్థాల నిర్వహణ సవాల్తో కూడుకున్నదని చెప్పిన మంత్రి అందుకోసం ఎస్టీపీలు నిర్మించి మెరుగైన మురుగునీటి వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ప్రస్తుతం ఓఆర్ఆర్ పరిధిలో దాదాపు 40% జనాభా నివసిస్తుందని, ఇది 2028 నాటికి 50% దాటే అవకాశం ఉందని, అందుకు అనుగుణంగా హైదరాబాద్లో పట్టణ విస్తరణ, మౌలిక వసతులు కల్పించేందుకు నిరంతరం కృషి చేస్తున్నామని చెప్పారు. దేశంలో పరిమితమైన ప్రాంతంలో అపరిమితమైన ఫ్లోర్ స్పేస్ అందించే ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం మాత్రమేనని చెప్పారు. అందుకు అనుగుణంగా అగ్నిమాపక వ్యవస్థ, ట్రాఫిక్ నియంత్రణ, మౌలిక వసతులు, సౌకర్యాల కల్పన వంటి అంశాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు తెలిపారు. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రుల బృందమంతా కలిసి మౌలిక సదుపాయాల కల్పనను వేగవంతం చేసేందుకు స్పీడ్ వంటి ప్రణాళికతో 19 ప్రాజెక్టులను వేగవంతంగా పూర్తి చేసేందుకు ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. అందులో భాగంగానే మూసీ రివర్ ఫ్రంట్ అభివృద్ధి, కొత్త విమానాశ్రయాల నిర్మాణం, శాటిలైట్ టౌన్స్ ఏర్పాటు, మెట్రో విస్తరణ, జీహెచ్ఎంసీ పునర్వ్యవస్థీకరణ, సికింద్రాబాద్ ఇతర నగరాల్లో ఎలివేటెడ్ కారిడార్లు, regional ring road, high court భవన నిర్మాణం, integrated residential school complex, Osmania నూతన భవన నిర్మాణం వంటి ప్రాజెక్టులను వేగవంతం చేస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా హైకోర్టు భవనంలో పీపీపీ మోడల్లో పార్కింగ్ నిర్మించే అంశంపై ఆలోచన చేస్తున్నట్లు ఆయన చెప్పారు. హైదరాబాద్ అభివృద్ధి కోసం ప్రభుత్వం ఇప్పటికే బడ్జెట్లో 10,000 కోట్లు కేటాయించడమే కాకుండా ప్రపంచంలో అత్యంత నివాసయోగ్యమైన నగరంగా మార్చడానికి అనేక ప్రణాళికలతో ముందుకు సాగుతుందని తెలిపారు. రాష్ట్రంలో పర్యావరణ సుస్థిరతను మెరుగుపరచడమే లక్ష్యంగా వరల్డ్ బ్యాంక్తో కలిసి నెట్ జీరో ఎమిషన్స్ లక్ష్యంగా కృషి చేయడంతో పాటు రాష్ట్రంలో పర్యావరణ సుస్థిరతను మెరుగుపరచడమే లక్ష్యంగా వరల్డ్ బ్యాంక్తో కలిసి నెట్ జీరో ఎమిషన్స్ లక్ష్యంగా కృషి చేయడంతో పాటు యువతను స్కిల్డ్ మ్యాన్ పవర్గా మార్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్ సెంటర్స్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం పట్టణ మౌలిక సదుపాయాల అభివృద్ధికి కట్టుబడి ఉందని, మౌలిక సదుపాయాల కల్పన అనేది రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తుకు పునాది వేస్తుందని, తాము గతంలో అధికారంలో ఉన్నప్పుడు ప్రస్తుతం ఎప్పుడూ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి అహర్నిశలు శ్రమిస్తున్న విషయాన్ని ప్రజలు గమనించారని ఆయన చెప్పారు. ప్రజలు వివిధ సంస్థల భాగస్వామ్యంతో సమిష్టిగా శ్రమించి తెలంగాణను ప్రగతి పథంలో నడిపిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో American consul general Hyderabad Frank P Talluto, Phoenix group chairman Suresh Chukkapalli, Alard university VC doctor Poonam Kashyap, Burugu Rambabu, ASSOCHAM రాష్ట్ర ప్రతినిధి దినేష్తో పాటు తదితరులు పాల్గొన్నారు.